హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇదైతే Sunday లాగా అనమాట. నేనేమో ఆఫ్టర్నూను 2కి అలాగా అన్నం వండుదామని వెళ్తూ ఉన్నాను. అంతలోకి అన్నం వండకుండానే మా దగ్గరికి అన్నం వచ్చేసింది. ఇది ఏంటంటే చర్చి నుంచి మా కింద వాళ్ళు చర్చికి వెళ్తారనమాట. ఇంకా అవ్వ ఒక అవ్వ ఉంటే అవ్వ ఏంటంటే ఇదిగో అన్నము అలాగే క్యాబేజీ పప్పులు వేసిన కర్రీ అనమాట. పచ్చని పప్పు వేస్తారు కదా, మసాలా అలాగా గుత్తంగా చేశారండి. బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ ఏమో వాళ్ళు చికెన్ చేస్తారు కదా, చికెన్ చేయలేదంట. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇలాగా క్యాబేజీ పప్పుతోటి పిల్లలు కూడా మంచి ఆకలి మీద ఉన్నారు, తిన్నారనమాట. అంటే ఎందుకు లేట్ అయింది అనుకుంటారు, మాకు Sunday లేట్ అవుద్దండి, లేట్గానే టిఫిన్ కూడా చేస్తాము. ఇంకా దానివల్ల పిల్లలు కూడా ఏంటంటే ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి అవి ఇవి తినేశారు. నేను కూడా మార్నింగు మిషన్ పని మీద కూర్చున్నానండి. మిషన్ పని మీద అంటే ఏం పని అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 3 డేస్ నుంచి మిషన్ పట్టుకొనే ఉన్నాను కదా. కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. వాటికి ఏంటంటే నాడాలు కుట్టాలి. నాడాలు బయట కొందాం అనుకున్నా ఫస్ట్, ఎంత కొందాం అనుకున్నా 100 లేనిదే నాడాలు వస్తాయా రావు అనుకొని ఇంకా సరేలే నా దగ్గర ఒక చున్నీ ఉండింది, అది చినిగిపోయింది. ఇంకా దాన్ని అయితే నాడాలు కుట్టేసి కొన్ని ప్యాంట్లు కుట్టానని చెప్పాను కదా, వాటికైతే వేశాను. అలాగే డ్రెస్సులు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా కొన్ని ఉంటే వాటిని కూడా ఏంటంటే కొంచెం హ్యాండ్స్ కట్ చేశానండి. సాటర్డే నైట్ మీకు కొన్ని బట్టలు చూపించాను కదా, అవైతే మడతేయలేదు, అలాగే ఉండాయి అనమాట. ఇంకా వాటిని కూడా అయితే ఇంట్లో వేశాను. వాటిని కూడా మడతేయాలి, బెడ్రూమ్లో అయితే ఉన్నాయి. నాకు పని అంతా అయ్యేటప్పటికి మిషన్ మీద కూర్చొని ఈ లోపు నేను ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. వాటిని తీసుకొని బయట అయితే ఆరేసాను అనమాట. ఇంకా ఇంట్లో పనులు అయితే అంతేలేండి, అది ఒక్కటే చేశాను. అంటే చెప్పుకోవాలి కదా మన గురించి. ఇంకా కొన్ని బట్టలు చేత్తో ఉతకాల్సిన ఉన్నావా, అవి ఆరవులే ఎందుకు వచ్చిందని చెప్పని అప్పటికే ఈ గుడ్డలే డౌట్గా వేసాను, వర్షం పడుతుందో ఏమో అనేసి. కానీ ఎండ అయితే వచ్చిందండి. ఇంకా అలాగే కొన్ని మిరపకాయలు కూడా బూజు పట్టిపోతున్నాయి. ఆల్మోస్ట్ ఆల్ మాకు 1 వీక్ నుంచి వర్షం పట్టుకుందనమాట. దానివల్ల ఏంటంటే అస్సలకి వాతావరణం అనేది చల్లగా అయిపోయింది. ఇంకా అందువల్ల ఇంక దిండ్లు కూడా కొన్ని పిల్లోస్ అవన్నీ కూడా మిద్ది మీద అయితే ఆరేసాను అనమాట ఎండలో. పర్వాలేదు, మా గుడ్డలు ఆరినాయి. అలాగే దిండ్లు ఇవన్నీ తడిగా ఉంటాయి కదా, ఈ వర్షాలు కొన్ని కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఇవన్నీ అయితే బాగానే ఆరిపోయాయండి. బెడ్షీట్లు కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా వేసానమాట. ఫస్ట్ ఏమో మామూలు బట్టలు వేసి తర్వాత బెడ్షీట్లు అయితే వేసాను. ఇక్కడ చూసారా, నేను డ్యూటీకి వెళ్ళేటప్పటికి మా పిల్లల పైన చక్కెర ఉంటుంది కదా, చక్కెర మొత్తం తీసి ఇక్కడంతా పడేశారనమాట. ఇదంతా అయితే తుడిచేస్తున్నానండి నీట్గా. ఆ తర్వాత స్టవ్ కూడా తుడిచేద్దాంలే అని చెప్పని ఇంకా ఇదైతే చెత్త అంతా పడేసేసాను. ఇంకా తర్వాత అంట్లు కూడా ఉన్నాయండి. మార్నింగ్ ఇడ్లీ చేశాను నేను. ఇడ్లీ చేసి చట్నీ ఉండింది, ఆ చట్నీ వేసుకొని తిన్నారనమాట పిల్లలైతే. ఇంకా రైస్ కూడా అయితే తిన్నారు, వాళ్ళకి నచ్చిందంట కూర కూడా.
సెకండ్ టైం కూడా వేసుకొని తిన్నారు. పిల్లకాయలకి ఏంటంటే చెత్తంతా ఏదో ఒకటి కడుపుకేసేస్తారు కదా, బిస్కెట్స్ అవి తింటారు కదా, మెయిన్ బిస్కెట్స్ తిన్నారంటే చాలండి, ఇంకా ఆ రోజంతా ఆకలి అయితే వేయదనమాట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా మా బాబు పుట్టినరోజు కూడా యాక్చువల్గా ఈరోజు కొంచెం హాల్లో మొత్తం కొంచెం తుడుస్తాంలే, దుమ్ము అదంతా కొంచెం నీట్గా పెడదాం అనుకున్నా కుదరలేదనమాట. ఇంకా రేపైనా వచ్చేసి డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా దేవుడి రూమ్ ఇవన్నీ క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా ట్యూస్డే రోజు బర్త్డే కదా, ఇంకా దానివల్ల ఈ వర్షాలకి ఏం చేద్దామో ఏమో అర్థమే కావట్లేదు. కానీ పిల్లలు కదండి, చేయకపోతే బాగోదు కదా, అందువల్ల ఖచ్చితంగా అయితే చేయాల్సిందే, బర్త్డే కదా. ఇంకా అలాగా ఏదో కేకు అలాగా తెచ్చేసుకొని, అంతేకాకుండా మంత్ ఎండ్ కదండి, మనీ కూడా లేవు. మా ఫ్రెండ్ అయినా డబ్బులు అడగాలి కొంచెం, మా కొలీగ్నైనా కానీ. ఎందుకంటే నా దగ్గర ఏంటంటే శాలరీ అయిపోయిందండి, లాస్ట్ ఎండ్లో ఎడ్జ్లో ఉన్నానమాట. అందువల్ల శాలరీ కూడా అయిపోయింది. నాకు మంత్ ఎండ్ వచ్చిందంటే ఇంక ఇంతేనమాట, ఇదే ప్రాబ్లము. అందువల్ల ఏంటంటే ఉన్న దాంట్లోనే కొంచెం చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎవరిని కూడా పిలవనండి ఈసారి. మామూలుగా అయితే పిల్లల్ని, కొంతమంది పిల్లలన్నా పిలుద్దాం అనుకుంటున్నా. ఇంకా మా వరకే మేము కేక్ కట్ చేసుకుంటాం. వర్షం పడుతుంది కదా, వర్షం లేకపోతే కొంచెమైనా చెయ్యొచ్చు ఏదన్నా డెకరేట్ చేసుకొని. ఈసారి ఏంటంటే ఇంట్లోనే డెకరేట్ చేద్దాంలే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే కాఫీ కలుపుకొని తాగుదాంలే, కొంచెము పని అంతా అయిపోయింది. ఇంకా బట్టల దగ్గరికి వెళ్ళాలండి మడతేయడానికి. లోపు ఏంటంటే కాఫీ కలుపుకొని తాగుదాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో కాఫీ అయితే కలుపుతున్నాను అనమాట. పిల్లలేమో కొన్ని ఫ్రూట్స్ ఉంటే ఇంట్లో కట్ చేసుకొని తింటున్నారు వీళ్ళైతే. ఈరోజు Sunday కదా, ఇంకా టీవీ చూస్తూనే ఉన్నారు. నాకైతే నిజం చెప్పాలంటేనండి ఇంట్లో పనులు కాలేదు, ఇంకా కొన్ని అంట్లు కూడా షింకులో పడున్నాయి. నేనేంటంటే మార్నింగు కొన్ని దబర్లు అయితే తోమేసి ఎండలో పెట్టేస్తానమాట. ఇంకా ఇదిగో వాళ్ళేమో హాల్లో ఉన్నారు, నేను బెడ్రూమ్లో ఇలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాను, కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాను. నా ముందంతా అయితే బట్టలు అయితే ఓ అంటూ ఉన్నాయి. వాటిని చూస్తుంటేనే ఇంకెందుకు అలా ఉంది. ఎందుకంటే 1 వీక్ ఇదిగోండి ఈ గుడ్డలు అయితే మిద్ది మీద ఆరేసాను, బాగా ఆరిపోయాయండి. అలాగే ఎంటలు కూడా నేను సర్దలేదనమాట, ఎంటలు కూడా కొంచెం ఎండలో పెట్టాను. ఇంకా కొన్ని అంట్లు అయితే కొన్ని కాదు చాలానే పడిపోయాయి షింకులో. ప్లేట్లు అయితే ఎక్కువ షింకులో పడి ఉన్నాయండి. ఇంకా వాటిని కూడా అయితే తోమాలన్నమాట. ఇంకా చూసారా నైట్ ప్యాంట్లు అని చెప్పాను కదా, ఇద్దండి ఎన్ని నైట్ ప్యాంట్లు వచ్చినాయో చూసారా. ఇవన్నీ అయితే నైటీల్ని నైట్ ప్యాంట్లుగా నేను కుట్టుకున్నాను అనమాట. హ్యాపీనెస్ వేరు కదా. ఇది కొన్ని ప్యాంట్లు ఉన్నాయా, ఈ ప్యాంట్లు కూడా ఏంటంటే నాడాల దగ్గర అదే ఎలాస్టిక్ ఉంటుంది కదా, వాటి దగ్గర లూజ్ అయిపోయిందండి. లైట్గా కట్ చేసేసి అంటే లెగ్గిన్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదండి, ఎలాస్టిక్ అవి లూజ్ అయినాయి అంటే ఇంకా అవి వేసుకోవాలన్నా కానీ కుదరదు కదా. అందుకని నేను వాటి దగ్గర లైట్గా కట్ చేసేసి నాడా అయితే వేసేసాను అనమాట. మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో, యూజ్ అయితే మీరు కూడా అలాగే వేసుకోండి. ఇంక ఇదిగో ఇవన్నీ నైట్ ప్యాంట్స్ అండి. ఇవి ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటాను నేనైతే. ఇంట్లో ఉన్నప్పుడు యూజ్ అవుతాయి కదా అని చెప్పనేసి ఇంకా ఇలా కుట్టుకున్నాను అనమాట. ఇంకా అలాగే కొన్ని కొన్ని ప్యాంట్లు కూడా లూజ్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా కొంచెం కుట్టుకొని, అలాగే డ్రెస్సులు కూడా అండి. డ్రెస్సులు కూడా ఏంటంటే హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్ ఇవన్నీ కుట్టినవే అనమాట. అందువల్ల నాకేంటంటే మడతేసే పని ఎక్కువైపోయింది. అది కాకుండా ఈ మధ్య వర్షం పడింది కదా, వర్షం పడినప్పుడు కూడా కొన్ని బట్టలు అయితే అలాగే బయట వేసేసానమాట నేను. దానివల్ల ఏంటంటే ఇంకా వాటిని అన్నీ అలాగే పేరుకుపోయినాయి మడతేయాల్సిన గుడ్డలన్నీ. ఇంకా అవన్నీ అయితే అలాగే ఉండే. అవన్నీ ఈరోజు చూసారా ఎన్ని గుడ్డలో, ఇవన్నీ మడతేసానమాట. ఈ ప్యాంట్ అయితే నా డ్రెస్ అండి. ఇంకా ఆ డ్రెస్ ఏంటంటే నేను ఇలా ప్యాంటుగా కుట్టాను. ఈ డ్రెస్ ఏంటంటే దాని ముందు కోట్ లాగా వచ్చి ఉంటుంది. అదేంటంటే బాగా ముడుచుకొని పోయిందండి. అందువల్ల నేను దాన్ని ప్యాంటుగా కుట్టేశాను. ఇదిగో నల్ల తాడు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ నాడాలన్నమాట. ఇంక ఈ నాడాలన్నీ అలాగా కుట్టేశానండి. లెగ్గిన్ ప్యాంట్స్కి కూడా నాడాలైతే వేశాను నడుం దగ్గర. నడుం దగ్గర అయితే లైట్గా కట్ చేసేసి ఇంకా దాంతో పినీస్ అవి పెట్టేసి నాడా వేసుకోండి. మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ టిప్ అయితే. చాలామందికి తెలియదు అనమాట. ఎలాస్టిక్ లూజ్ అయిపోయింది కదా, ప్యాంటే బాగుంటుంది కానీ ఎలాస్టిక్ దగ్గర లూజ్ అయినందువల్ల దాన్ని ఎలా వేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. లైట్గా అయితే కత్తెరతోటి హోల్ చేసుకోండి. ఇంకా తర్వాత నాడా వేసుకోండి దానికి పినీస్ తోటి. ఇంకా దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని రోజులు లెగ్గిన్ ప్యాంట్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా అలా అన్నమాట. ఇంక ఇక్కడేమో ఇగో అసలుకి ఈ గుడ్డలు మళ్ళీ ఈ మంచం మీద గుడ్డలు ఉన్నాయి. అలాగే బయట కూడా టబ్బులో తెచ్చాను కదా, అవి కూడా ఉన్నాయి. ఫస్ట్ అవి పిల్లల గుడ్డలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవి క్లియర్ చేసేసి ఆ తర్వాత అది దాని దగ్గరికి వెళ్దాంలే అని చెప్పనేసి ఫస్ట్ అయితే నేను వీటిని అయితే క్లియర్ చేసుకుంటున్నాను. ఈ ప్యాంట్లు, డ్రెస్సులు కూడా కొన్ని అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే కుట్టేశానమాట. ఎందుకంటే చాలా అంటే చాలా పొడవు వచ్చేస్తున్నాయండి. 3/4 హ్యాండ్స్ అయినా కానీ లూజ్ అయిపోయి అవి చాలా కిందకు వచ్చేస్తున్నాయి అనమాట. అందువల్ల వాటిని కూడా అయితే కట్ చేశారు. ఇదిగో వచ్చాడు మా బుడ్డోడు. ఇద్దండి ఇన్ని బట్టలు చూసారా, అసలు ఎన్ని బట్టలు అంటే అసలు చెప్పలేమన్నమాట. చాలా అంటే చాలా గుడ్డలు అయితే. ఇంకా బాబు బట్టలు అయితే బీరువాలో పెట్టేశాను మడతేసినవన్నీ. మా లక్కీనైతే వాడి బట్టల వరకు వాడిని కట్ అది మడతేసుకొని లోపల పెట్టుకున్నాను అని చెప్పాను. Sunday మొత్తం అండి, మీరేమనుకుంటారో నేను పర్లేదు కానీ నేనైతే ఈ Sunday మొత్తం గుడ్డలతోటే పని అయిపోయిందనమాట ఈరోజు నాకు. ఇంక ఈ చీరలండి, గ్రీన్ చీర కట్టుకుందాం అనుకున్నానా, ఇంకా అది అలాగే అయిపోయిందనమాట, కట్టుకోలేదు. ఇంకా తర్వాత ఈ చీరలు ఏంటంటే కొంచెం అవైలబుల్లో ఉంటాయి ఎప్పుడైనా కట్టుకోవడానికి అని చెప్పని ఇంకా దీంట్లో అయితే వేస్తున్నాను అనమాట. ఇవైతే నాకు చాలా యూజ్ అయ్యాయండి. కిటికీలో పెట్టేస్తున్నాను. కిటికీలు అంటే నేను ఇంతకుముందు కూడా ఏమీ దాంట్లో పెట్టను కాబట్టి ఇంకా కిటికీ ఖాళీగానే ఉండింది. అందువల్ల కిటికీలో అయితే పెట్టేశాను. అదిగో కుర్చీ నిండా కూడా గుడ్డలు ఉన్నాయన్నమాట. అసలు ఎలాగంటే ఎలాగంటే అలాగే పెట్టేస్తానండి గుడ్డలు. అందువల్ల ఇంకా వాటిని కూడా తీసేసుకున్నాను. ఇంకా చున్నీలు అలాగే ఫ్యాంట్స్ అవన్నీ ఉంటే ఇంకా ఇదిగో వీటిలో కిటికీలోనే పెట్టుకున్నాను అనమాట. కిటికీలో పెట్టుకున్నందువల్ల ఏంటంటే నాకు ఒక్కోసారి బాగా అవైలబుల్ అయినప్పుడు వాటిని తీసుకుంటానమాట నేనైతే. ఇంకా నైట్ ప్యాంట్స్, నైట్ డ్రెస్సులు అవన్నీ అయితే ఇదిగోండి ఇలా ర్యాక్లో పెట్టేసుకున్నాను. డ్రెస్సులు కూడా ఉంటాయి కదా, ఆ డ్రెస్సులు కూడా అయితే ఇంకా ర్యాక్స్లో అయితే పెట్టేసుకున్నానండి. నా వరకు అయితే సరిపోతుంది. ఇంకా కింద ర్యాక్స్లో ఏంటంటే బెడ్షీట్లు అయితే చాలా ఉంటాయన్నమాట నాకు. ఇంకా బెడ్షీట్లు అవన్నీ <clears throat> అయితే ఉన్నాయండి. కొన్ని మొన్న రీసెంట్గా కూడా కొన్ని బెడ్షీట్లు ఉన్నాయా, అవి కూడా అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చేసానమాట. చాలా ఎక్కువగా అనిపించాయి. ఇంకా సరేలే అవి కూడా కాకుండా కొత్తగా ఉన్నాయి. ఇంకా చల్లకాలం కదా వాళ్ళకి యూజ్ అవుతుందిలే అని చెప్పని డ్రెస్సులు, ఇంకా అలాగే కొన్ని కొన్ని టీ షర్ట్స్ అవన్నీ ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసానమాట. ఇక్కడైతే పక్క మార్చేద్దాంలే అని చెప్పని ఇంక ఇదైతే తీసేసానమాట. తర్వాత ఇక్కడ కొంచెం డస్ట్ కూడా ఏమంత లేదు. ఇంకా ఆల్రెడీ బెడ్షీట్ తీసాం కాబట్టి ఇంకా అలాగే ఉండింది. అదేంటంటే మా వాడు ఈ మధ్య వర్షం పడుతుంది కదా, చల్లగా ఉంది కదా, పాస్ కూడా పోసేసాడు అనమాట. యాక్చువల్గా అయితే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి అలవాటు మార్చాలంటే మనం ఏంటంటే ఒకే టైంకి వాళ్ళని లేపామంటే వాళ్ళు ఇంకా పాస్ కూడా పోయరనమాట. అందువల్ల నేను ఆల్మోస్ట్ అలా లేపుతాను. ఇంకెప్పుడో నేను బాగా నిద్రపోయినప్పుడు లేపనమాట. అలాంటప్పుడు వాడు ఇలా పాస్ పోసేస్తూ ఉంటాడు. మా పిల్లలకి ఇక్కడ ఏంటంటే మాకు తుఫాన్ అండి, వీళ్ళకి హాలిడేస్ కూడా అంటున్నారు మండే రోజు కూడా. మండే రోజు కూడా నా ఇల్లు ఎలాగుంటుందో ఏమో, ఈ పిల్లలతోటి అన్నీ కలిపెట్టేస్తారండి అసలుకి. ఇప్పుడున్న ఇల్లు అప్పటికి వచ్చేటప్పటికి అలా ఉండదన్నమాట, మొత్తం కలిపెట్టేస్తారు. వీళ్ళతో పనే కాదు, ఇంకా అలాగుంటారు, ఏదో ఒకటి కలిపెట్టాలన్నమాట. అలా చేస్తూ ఉంటారు పిల్లలైతే. ఇక్కడైతే నేను ఇంకా బెడ్షీట్ అయితే నీట్గా అయితే వేసేసుకున్నాను. అలాగే పిల్లో కవర్స్ కూడా మార్చేసానండి. మా లక్కీ బెడ్ కూడా నేను బెడ్షీట్ వేస్తాను, కానీ వీడు ఏంటంటే ఆ బెడ్షీట్ని తీసేస్తూ ఉంటారనమాట వీళ్ళు. చెప్పాను వాడికి, అరే బెడ్షీట్ అయితే తీయకుండా అలాగే ఉంచురా అని చెప్పాను. ఇదిగో ఇలా బెడ్షీట్ వేస్తానా, దాన్ని అయితే వాళ్ళు ఉంచరండి, తీసేస్తూ ఉంటారనమాట. ఇంకా రైస్ అయితే నైట్కి ఏంటంటే రైస్ అయిపోయింది, కొంచెమే ఉండింది, అయిపోయింది.
నేను తింటా అంటే ఇంకోటి చెప్తానండి. నేను ఇంట్లో రైస్ వండలేదు కదా! కానీ చర్చిలో అన్నం అంటే ఆ అన్నము నాకు నా పిల్లలకి రాసి పెట్టిందనమాట. ఆ అన్నం మీద, ఆ బియ్యం గింజ మీద. అందుకని అవి మాకు వచ్చాయి. అంటారు కదా! ఏదైనా రాసి పెట్టిందంటే అది మనకు ఖచ్చితంగా చేరుకుంటుందనమాట. నేనైతే ఊహించలేదు. ఆ అవ్వ ఏంటంటే ఎప్పుడో ఒకసారి రేర్‌గా అది కూడా చెప్పిస్తుంది. కానీ ఈసారి డైరెక్ట్‌గా రైస్ తీసుకొచ్చేసింది. అందువల్ల ఏంటంటే ఇంకా మేము తినేసామనమాట. ఇంకా అలాగా ఏదైనా గానీ మనకంటూ రాసి పెట్టిందంటే మనల్ని ఎతుక్కుంటూ వస్తుందనమాట. దేవుడు గూడా ఏంటంటే నేను 2 రోజుల నుంచండి మిషన్ కుడుతూనే ఉన్నాను. కాళ్ళు నొప్పులనమాట. అందువల్ల ఇంకా వంట కూడా చేయాలన్నా గాని అంత ఓపిక అయితే లేదు. ఇంకా ఇల్లు అవన్నీ క్లీన్ చేసుకొని కామైపోయాను. ఇంకా చల్లగా ఉంది వాతావరణం మాకైతే. మళ్ళా తుఫాన్ అంటున్నారు. ఏదో మంచి తుఫాన్ అంటండి ఈసారి. తుఫాన్ అంటే మా లక్కీ ఉన్నాడు కదా! సారీ విక్కీ ఉన్నాడు కదా! నిజంగానండి ఈడు నాకు డెలివరీకి అదే పెయిన్స్ వస్తాయనంగా 2 డేస్ నుంచే వర్షం స్టార్ట్ అయింది. లైట్ లైట్ చినుకులనమాట. ఆ చినుకుల్లోనే నేను నెల్లూరుకైతే వెళ్ళాను. అంటే సూళ్లూరుపేట నుంచి నెల్లూరులో డెలివరీ అయ్యిందిలెండి. మా పిల్లలు చూసారా పక్కేసేలేకి వచ్చి ఇలాగ పడుకొని ఉన్నారనమాట. మా వాడు చూసారా ఎలా సర్కస్ చేస్తున్నాడో. ఇలాగ ఇద్దరుండి మగ పిల్లకాయలు కదా! వీళ్ళతోటైతే ఆగాలి నేను. అయితే మా బాబు ఇదిగో చపాతీ అయితే చేసుకుంటున్నాను. మా విక్కీ అయితే కరెక్ట్‌గానండి ఆ రోజు వాడు 28th పుట్టాడనమాట. 28th 12కి అలా పుట్టాడు వాడు. అయితే వాడు పుట్టినప్పుడు ఆ రోజు పెద్ద వాన అనమాట అసలకి. అసలు నాన్ స్టాప్ వర్షమే అండి. అసలు ఆగలేదు. సరే అని చెప్పని ఇంక ఇంటికి వెళ్ళినా కానీ నెల రోజులు వర్షాలే వర్షాలనమాట. అప్పుడు కూడా మంచి తుఫానండి. తుఫాన్‌కి నెల రోజులండి గ్యాప్ లేకుండా వానేననమాట. మా వాడికైతే స్నానం కూడా చేపించకుండా ఇంకా అది కాకుండా మా వాడు వెయిట్ తక్కువ పుట్టాడు కదండీ! దానివల్ల ఏంటంటే వాడికి స్నానం కూడా చేపించకుండా రోజు తుడుస్తూ ఉండేదాన్ని. తుడిచేసి ఇంకా పౌడర్ అయి కొట్టేదాన్ని అనమాట వాడికి. ఇంకా ఇలా ఉంటే వాతావరణం వాడికి జలుబు కూడా వచ్చేసింది. జలుబు, లైట్ జ్వరం కూడా వచ్చేసింది అనమాట. వర్షం కదా! ఇంకా అలాగా మా బుడ్డోడైతే పుట్టినప్పుడు నెల్లూరు కూడా అయితే మునిగిపోయిందనమాట అప్పుడు. ఇంక మళ్ళా ఏమో ఈరోజు వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా పెద్ద తుఫాన్ అంట చూడాలి. మా వాడి బర్త్‌డే ఎఫెక్ట్ ఎలా ఉంటుందో ఏమో. అందుకనేసి అయితే అది గుర్తొచ్చి ఇంక మీతోటైతే నేను షేర్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడేమో ఇదిగో ఇలాగా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను అనమాట. చపాతీ పిండి ఎందుకంటే త్వరగా చేస్తున్నాను, లేట్ అయిపోయింది మాకు ఆల్మోస్ట్ ఆలు.
చపాతీ త్వర త్వరగా చేసేస్తాంలే అనేసి వెంట వెంటనే నేను కొంచెం దాంట్లో ఆయిల్ పోసేసి చపాతీ అయితే ఫస్ట్ బాగా కలుపుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే పోసేసుకొని అప్పటికప్పటికైతే చపాతీలు అయితే చేసేస్తున్నాను. కర్రీ అంటే ఆల్రెడీ క్యాబేజీ ఉండింది కదా, క్యాబేజీ పప్పులు వేసిన కర్రీ మసాలా లాగా భలే ఉందండి, టేస్ట్ అయితే బాగుందనమాట. ఇంకా అదే ఉంది. ఇంక ఇక్కడేమో ఇదైతే తుడుస్తున్నాను. ఇది ఏంటంటే వర్షం పడుతుంది కదా, బూజు పట్టినట్టుంది. ఇంక దానివల్ల అయితే నీట్గా తుడిచేసుకున్నానండి. ఇంకా తుడిచేసుకుని చపాతీలు కూడా చేస్తున్నాను. బిగ్ బాస్ చూస్తున్నాను. ఎలిమినేషన్ ఎవరో చెప్తున్నారు, ఎలిమినేషన్ రమ్య, రమ్య పేరు చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను కదా. అసలు రమ్య అయితే అసలు కనిపించలేదు గేమ్లోనే, అసలు చూపించలేదో ఏం, మొత్తానికి అసలు కనిపించలేదండి. అయితే భలే ఇన్ని సీజన్లో రమ్య అయితే చాలా ఘోరంగానే ఎలిమినేట్ అయిందని అనుకోవచ్చు. అసలు గేమ్ కూడా ఏం ఆడలేదండి, అసలు ఎందుకు వచ్చిందో కూడా నాకైతే అర్థం కాలేదనమాట. ఇంకా అలాగా రమ్య ఎలిమినేషన్ అవుతుంటే చూశానమాట వంట రూమ్లో నుంచి. అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి, టైం ఆల్మోస్ట్ ఆల్ 10 అయిపోయిందనమాట. ఇంకా అంట్లు తోమేద్దాంలే అని చెప్పని ఇంకా వంట రూమ్లోకి అయితే వెళ్ళిపోయాము. చపాతీ అయితే కాల్చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా పిల్లలేమో ఒక 5 నిమిషాలు ఆగండి నాన్న అని చెప్పనేసి అంట్లు కూడా అయితే తోమేస్తున్నాను అనమాట. అంట్లు అయితే తోమిన తర్వాత ఇంకా మేము చపాతీ అవి వేసుకొని తిందాంలే, ఫ్రీగా తినచ్చు అనేసి మా పిల్లలు ఏంటంటే ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి కదా, ఇంకా అవి కట్ చేసుకొని తింటూ ఉన్నారు పిల్లలైతే. ఇంకా ఇదిగోండి అంట్లు అయితే అసలు చూసారు కదా, ప్లేట్లు అయితే అన్ని ప్లేట్లు ఇక్కడే ఉంటాయి, మాకు తినడానికి కూడా ఏం లేవు అనమాట. అయితే నేనేంటంటే ఇంక టైం అయిపోతుంది కదా, మరీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పనేసి వీటిలో కొన్ని అంట్లు మాత్రమే తోమేసి ఇంకా చపాతీ తినేసి ఇంకా కొంచెం టైం అయింది ఉంటుంది కదా, మళ్ళీ ఏంటంటే నిద్రపోతారనమాట పిల్లలు. అందువల్ల ఏంటంటే కొన్ని అంట్లు అయితే తోమేసి మళ్ళా వచ్చి తోముకోవచ్చులే అని చెప్పని ఇంకా ఇలాగా ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి వాషింగ్ మిషన్లో, బెడ్షీట్లు అవి ఉతికానని చెప్పాను కదా, అవైతే ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఆరేయాలి. ఇదిగో కొన్ని మాత్రం తోమేసి ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా టిఫిన్ చేసిన తర్వాత వెళ్ళేసి తోమచ్చులే అంట్లు అనేసి ఇంకా వచ్చానమాట. పిల్లలు ఏంటంటే నా కోసం వెయిటింగ్, తినరా అంటే లేదు మనం వచ్చినాక తిందాంలే అని చెప్పి అన్నారు. ఇదిగోండి ఇలా క్యాబేజీ అలాగే ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి, బాగుంది రెండు కాంబినేషన్ అయితే. ఇంక ఇదేనండి నా లాగ్. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, రిక్వెస్ట్ అండి. అంట్లు చూసారా ఎన్ని అంటే భయంకరంగా ఉన్నాయండి. వీడియో ఇదేనమాట. Thank you. Video.